సింహం ఏనుగును చంపితే ఆ కుంభస్థలంలో మాంసం తిని వెళ్ళిపోతుంది. ఇక ఆ ఏనుగులు వెనకాల జంతువులు వారం రోజులు తింటాయి. పులి అలా కాదు, దిక్కుమాలిన జంతువు. అందుకే సింహం మృగరాజు అంటే సింహమే, పులి కాదు. పులి లక్షణం ఏమిటో తెలుసా? అది ఏదైనా ఓ జంతువుని చంపితే దాని దగ్గర కొంత తిని వెళ్ళిపోయి ఒక గంటలో మళ్ళీ వస్తుంది. అది ఆ జంతువుని వాసన చూస్తుంది. ఏ జంతువైనా దాన్ని ముట్టుకుంటే దానికి తెలిసిపోతుంది. నక్క ముట్టుకుందా, కుక్క ముట్టుకుందా, వెళ్ళి దాన్ని చంపుతుంది. నేను చంపిన జంతువు నువ్వు ఎందుకు ముట్టుకున్నావు, అది నాది, మీరెవరు రావడానికి వీళ్ళ, ఇంత స్వార్థం ఉంది పులికి అని ఆ జంతువుని చంపేస్తుంది. ఇది పులికి సింహానికి తేడా. అందుకే మృగరాజు సింహమే కానీ పులి కాదు. ఊరికి చార్లు ఉండగానే సరిపోలేదు, ఏదో జైల్లో డ్రాయర్లాగా అలా కుదరదండి. అది పౌరుషం పౌరుషమే. పౌరుషవంతుడైన వాడు, సమర్థుడైన వాడు, ఉదారుడైన వాడు తాను తింటాడు, 10 మందికి పెడతాడు. మీరు తినండి అంటాడు. తనే తక్కువ తింటాడు, అవసరం అది. ఏనుగు ఎంత తింటుంది, సింహం అన్నిటికి పెడుతుంది.